2 minutes time spend చేస్తూ పిల్లలతో Daily మాట్లాడే మాటలు 30 డేస్లో నేర్చుకుందాం. అక్కడికి వెళ్ళు. Go there. అక్కడికి వెళ్ళు. Go there. ఇక్కడికి రా. Come here. ఇక్కడికి రా. Come here. పక్కకు జరుగు. Move aside. పక్కకు జరుగు. Move aside. వెళ్ళి అక్కడ కూర్చో. Go and sit there. వెళ్ళి అక్కడ కూర్చో. Go and sit there. అది తీయకు. Don't take it. అది తీయకు. Don't take it. అక్కడ పెట్టు. Keep it there. అక్కడ పెట్టు. Keep it there. ఎక్కడికి వెళ్తున్నావు? Where are you going? ఎక్కడికి వెళుతున్నావు? Where are you going? ఏమి చేశావు? What have you done? ఏమి చేశావు? What have you done? స్నానం చేయిస్తారా? Come, I will give you a bath. స్నానం చేయిస్తారా? Come, I will give you a bath. Dress సరిగ్గా వేసుకో. Wear the dress properly. Dress సరిగ్గా వేసుకో. Wear the dress properly. పరిగెత్తకు. Don't run. పరిగెత్తకు. Don't run. నేను చెప్పేది విను. Listen to what I say. నేను చెప్పేది విను. Listen to what I say. పలక మీద వ్రాయి. Write on the slate. పలక మీద వ్రాయి. Write on the slate. ఫోన్లో వీడియోలు చూడకు. Don't watch videos on mobile. ఫోన్లో వీడియోలు చూడకు. Don't watch videos on mobile. వెళ్ళి పడుకో. Go and sleep. వెళ్ళి పడుకో. Go and sleep. వెళ్ళి ఆడుకో. Go and play. వెళ్ళి ఆడుకో. Go and play. పర్వాలేదు. It's okay. పర్వాలేదు. It's okay. అది నాకు ఇవ్వు. Give it to me. అది నాకు ఇవ్వు. Give it to me. ఏడవకు. Don't cry. ఏడవకు. Don't cry.